ఇక తిరుమల పరకామణి చోరీ కేసుకు సంబంధించి సీఐడీ బృందం దర్యాప్తును ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ మొదలుపెట్టింది. ఈ క్రమంలో సీఐడీ డీజీ రవిశంకర్ అయ్యన్మార్ బృందం తిరుమలలో పర్యటిస్తూ ఉన్నారు. శ్రీవారి ఆలయ పరకామణిని పరిశీలించింది. దీనిపై తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైన రికార్డ్స్ను సీజ్ చేశామని తెలిపారు సీఐడీ డీజీ రవిశంకర్. ఇక 2023 మార్చిలో శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీ జరిగింది. $920 చోరీ చేస్తూ టీటీడీ ఉద్యోగి రవికుమార్ పట్టుబడ్డాడు. 40 కోట్ల విలువైన ఆస్తులను టీటీడీకి రాసిచ్చి గతంలో ఈ కేసును రాజీ కుదుర్చుకున్నారనే ఆరోపణలున్నాయి. అయితే ఈ ఘటనపై టీటీడీ పూర్తిస్థాయి విచారణ నిర్వహించలేదని ఇటీవల ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో ఈ కేసును తిరిగి దర్యాప్తు చేయాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. లోక్ అదాలత్ ఇచ్చిన ఆదేశాలను నిలిపివేసింది.
Honourable High Court of Andhra Pradesh orders మేరకు తిరుమల తిరుపతి రావడం జరిగింది. డీజీపీ సిఐడికి ఆదేశాలు ఇచ్చారు, వెళ్ళి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, మన పరకామణి కేసు సంబంధించిన బోర్డ్ రెజల్యూషన్స్, తర్వాత లోక్ అదాలత్లో ఏదైతే కాంప్రమైజ్ చేశారో దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్, కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ ఏదైతే వీళ్ళు సబ్మిట్ చేశారో అవి, తర్వాత మన one town police station Tirupati తిరుమలలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న సీడీ ఫైల్, తర్వాత సంబంధిత రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేసి హైకోర్టులో అప్పచెప్పాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
నాగేంద్ర లోగోలు డౌన్ చేయనా.
పరకామణి రిలేటెడ్ సంబంధించిన డాక్యుమెంట్స్, సీసీటీవీ ప్రొసీడింగ్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా.